రెండు వేల నలభై ఏడు నాటికి దేశంలోనే ఆంధ్రప్రదేశ్ను అభివృద్ధి చెందిన రాష్ట్రంగా తీర్చిదిద్దే లక్ష్యంతో కీలక పాలసీలకు మంత్రివర్గం ఆమోదముద్ర వేసింది. A P maritime policy, I T global competitive policy, textiles, apparel park, garments policy సహా సరికొత్త విధానాలకు పచ్చజెండా ఊపింది. రాష్ట్రంలో షిప్ బిల్డింగ్ పరిశ్రమ అభివృద్ధికి, మెగా షిప్‌యార్డు ఏర్పాటుకు కృషి చేయాలని కేబినెట్ నిర్ణయించింది. రిమోట్, హైబ్రిడ్ సర్వీస్ మోడల్ ఏర్పాటు చేసి భారీగా మానవ వనరుల అభివృద్ధి, నైపుణ్య శిక్షణకు కృషి చేయాలని మంత్రివర్గం నిర్ణయం తీసుకుంది. కోవర్కింగ్ స్పేస్ అభివృద్ధితో రాష్ట్రాన్ని IT హబ్గా అభివృద్ధి చేయాలని లక్ష్యంగా పెట్టుకుంది. పులివెందుల, ఉద్దానం, డోన్లో తాగునీటి ప్రాజెక్టుల ఏర్పాటుతో పదిన్నర లక్షల మంది దాహార్తి తీర్చాలని నిర్ణయించింది.
Information Technology and Global Competitive Centres Policy four point zero twenty four twenty nine ఏదైతే ప్రతిపాదన చేశారో ఆ పాలసీకి ఆమోదం తెలపడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాం. నేను ఫారిన్ కంట్రీస్లో ఎక్కువగా స్థాపిస్తూ ఉన్నారు. రిమోట్ వర్క్, హైబ్రిడ్ వర్క్ మరియు కోవర్కింగ్ స్పేస్ల వంటి అత్యాధునిక సర్వీస్ డెలివరీ మోడల్ని ఏర్పాటు చేయటం ఈ పాలసీ యొక్క లక్ష్యం అని చెప్పేసి మనం చేస్తామని. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి, గిగ్ ఎకానమీ పెద్ద ఎత్తున అభివృద్ధి చెందుత చెందటానికి కావాల్సిన మానవ వనరుల్ని అభివృద్ధి చేయటానికి, స్కిల్డ్ వర్క్ ఫోర్స్ని డెవలప్ చేయటానికి, వాళ్ళకి కావాల్సిన వర్కింగ్ ఫెసిలిటీస్ని ఏర్పాటు చేయటానికి ఈ పాలసీ బాగా ఉపయోగపడుతుందని చెప్పేసి నేను మనవి చేస్తాను. నేను ఒక కుటుంబానికి ఒక పారిశ్రామికవేత్త ఏదైతే ఆలోచన ఉందో, గౌరవ ముఖ్యమంత్రి గారి ఆలోచన, ఆ ఆలోచన లక్ష్యాలను సాధించడం కోసం ఈ పాలసీ ఉపయోగపడుతుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. నేను ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ చేయడం కోసం గవర్నమెంట్ కోవర్కింగ్ స్పేస్లు మరియు నేబర్ వర్క్ స్పేస్లు పెద్ద ఎత్తున ఎంకరేజ్ చేయాలని చెప్పేసి భావిస్తూ ఉంది. కోవర్కింగ్ స్పేస్ అంటే కేవలం IT company పెట్టేసి ఉద్యోగం అయిపోగానే వాళ్ళ ఇంటికి వాళ్ళు వెళ్ళిపోతాం అట్లా కాకుండా ఒకే సెంటర్ని ఏర్పాటు చేసి IT company, అక్కడే షాపింగ్ కాంప్లెక్స్, అక్కడే ఇంకేదన్నా ఎంటర్టైన్మెంట్ సెంటర్స్ కానివ్వండి, ఆ విధంగా ఒక కాంప్లెక్స్ లాగా తయారు చేయటం కోవర్కింగ్ స్పేస్ లో భాగంగా చేస్తాం. అదేవిధంగా నేబర్హుడ్ వర్కింగ్ స్పేస్ ఏదైతే ఉందో తిరుపతి, వైజాగ్, విజయవాడ, I mean Amaravati ఇటువంటి పెద్ద సెంటర్స్లో ఉంటాయి. దీనికి అనుబంధంగా పల్లెటూరులో కూడా లేక చిన్న చిన్న సెంటర్ మండల హెడ్ క్వార్టర్స్లో కూడా ఈ కోవర్కింగ్ స్పేస్ ఏర్పాటు చేసి అక్కడ ఆ విలేజెస్లో కూడా వాళ్ళందరూ కూడా పనిచేసే ఎన్విరాన్మెంట్ని కల్పించాలనేది ఈ పాలసీ యొక్క లక్ష్యం అని చెప్పేసి మనం చేస్తామని నేను. ఆంధ్రప్రదేశ్లోని ప్రతి గ్రాడ్యుయేట్ గ్రాడ్యుయేట్ను గ్లోబల్ మార్కెట్ స్థాయికి తీసుకువెళ్లేందుకు వారి గ్రామంలోనే ఈ అన్ని ఏర్పాటు చేసి అత్యధిక జీతాలు పొందే అవకాశం కల్పించడం కోసం ఈ పాలసీ తీసుకురావడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాను. తక్కువ పెట్టుబడితో ఎక్కువ ఉద్యోగ అవకాశాలు కలిగిన రంగం అపెరల్ అండ్ గార్మెంట్స్ రంగం అని చెప్పేసి మనం చేస్తాను. వచ్చే ఐదు సంవత్సరాల్లో పదివేల కోట్ల పెట్టుబడి లక్ష్యంగా, అదేవిధంగా రెండు లక్షల మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించే సాధించే లక్ష్యంగా ఈ పాలసీని తీసుకురావడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాను. ఈ ఇరవై నాలుగు ఇరవై తొమ్మిది సమయంలో దాదాపు ఒక బిలియన్ డాలర్ల ఎగుమతిని సాధించాలని చెప్పేసి ఈ ప్రభుత్వం ఈ పాలసీ ద్వారా, ఈ కూటమి ప్రభుత్వం ఈ పాలసీ ద్వారా లక్ష్యంగా పెట్టుకుందని చెప్పేసి మనం చేస్తాం. దీంట్లో నైపుణ్యం కలిగిన పద్మశాలీలు కానివ్వండి, ఏదైతే చేనేత కార్మికులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా మెరుగ్గా ఉంటుందని చెప్పేసి కూడా నేను మనవి చేస్తాను. వీటి కోసం ఈ ఈ పార్క్స్ ఏర్పాటు చేయడమే కాకుండా, మౌలిక వసతులు ఏర్పాటు చేయడమే కాకుండా రాయితీలు కూడా పెద్ద ఎత్తున ఇవ్వటం జరుగుతుందని చెప్పేసి మనం చేస్తాను. పీపీపీ మోడ్లో ఐదు టెక్స్టైల్ పార్క్స్ని కూడా ఏర్పాటు చేయాలనేది ఈ పాలసీ యొక్క లక్ష్యం అని చెప్పేసి మనం చేస్తా ఉన్నాను.